విజయవాడలో మేమంతా సిద్ధం ప్రచారంలో ప్రజలు ముందుకు వస్తున్న జగన్మోహన్ రెడ్డిపై పసుపు చొక్కా రౌడీలు, గుండాలు రాళ్లతో చేసిన దాడిని అమలాపురం వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి పినిపే విశ్వరూప్ ఖండించారు. YCP Party అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రచార సభలకు ప్రజలు వెలువలా వస్తుంటే jenasena, తెలుగుదేశం, భాజపా కూటమి సభలకు జనం లేక వెలవెలబోతున్నాయి. పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి అత్యంత హేయమైన చర్య. ఇటువంటి చర్యలు రాష్ట్ర ప్రజలందరూ గుర్తిస్తున్నారు. సభ్య సమాజం తలదించుకునే చర్యని మంత్రి విశ్వరూప్ స్వ స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వ్యాఖ్యానించారు.
జగన్మోహన్ రెడ్డిపై చేసినటువంటి దాడిని తెలుగుదేశం పార్టీ గుండాలు జగన్మోహన్ రెడ్డిపై చేసిన రాళ్ల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే చర్య. ఈ పాశవిక దాడిని రాష్ట్ర ప్రజలందరూ కూడా తీవ్రంగా గర్హిస్తున్నారు. అత్యంత దురదృష్టకరం. ఒక రాష్ట్రాధినేతగా, ముఖ్యమంత్రిగా ఎన్నికలలో ప్రజలకు తను చెప్పదలుచుకున్నది, తను చేసిన సంక్షేమం కానీ రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం చేయాలనుకున్నాడో చెప్పేటందుకు మేమంతా సిద్ధం బస్సు యాత్ర ద్వారా మరి ప్రజల్లోకి వస్తుంటే తట్టుకోలేని తెలుగుదేశం పార్టీ గూండాలు. ఎందుకంటే వారు ఎన్ని కూటములు కట్టినా, ఎన్ని పార్టీలు ఏకమైనా వాళ్ళ సభలేమో వెలవలపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం సభకి ప్రజలు వెల్లువలా తరలి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం సభలు గిన్నిస్ బుక్లకు ఎక్కుతుంటే మరి Telugu Desam party, Bharatiya Janata party, Janasena party ముగ్గురు నాయకులు ఏకమైనా కూడా వారి సభకు జనం లేక వెలవెలపోతుంటే ఏం చేయాలో అర్థం కాక నిరాశ నిస్పృహతో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఈ అరాచకాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, గర్హిస్తున్నాం. అమలాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పార్టీ మండల అధ్యక్షులు, అదేవిధంగా టౌన్ అధ్యక్షులు సంసాని చంద్రశేఖర్ గారు, యావత్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, యావత్ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ సంఘటనని మరి గర్హించదగిన విషయం, ఖండించవలసిన విషయం. ఈవేళ మనం చూస్తున్నాం, మొన్న అమలాపురం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, pawan కళ్యాణ్ గారు కనీసం పట్టుమని నాలుగు వేలకు జనం కూడా లేని సభలు చూసాం. ఈవేళ లక్షలాది మంది మండు టెండలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తున్న సభలు చూస్తున్నాం. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఏదో విధంగా పొత్తు కట్టి ఆ పొత్తుల ద్వారా అయినా సరే విజయం సాధించాలన్న ఒక లక్ష్యంతో, దృఢ సంకల్పంతో అన్ని పార్టీలను పొత్తు కలుపుకున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభంజనం ముందు వెలవెలపోతున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి సభలను తట్టుకోలేక